అదే పూల వ్యాపారం అమ్మా.
పూల వ్యాపారమేనయ్యా.
ఎంత వస్తాయమ్మా రోజు అయ్యేసరికి?
వస్తాయి రెండు వందలు అట్లా.
ఎన్నింటికి వస్తావు ఇక్కడికి?
నేను ఒంటి గంటకి అట్లా వస్తానమ్మా.
ఒంటి గంట భోజనం చేసి వచ్చేస్తావు. ఎంతవరకు ఉంటావు నైట్? మళ్ళీ పదింటి దాకా ఉంటావు.
పదింటి దాకా ఉంటా.
ఓ పదింటి వరకు ఉంటావు. ఏ ఊరమ్మా మీది?
మాది కాజా.
గవర్నమెంట్ ఏమైనా డబ్బులు వస్తున్నాయమ్మా నీకు?
పింఛను వచ్చిద్దయ్యా, నాలుగేళ్ళు ఇస్తున్నారుగా.
నాలుగేళ్ళు ఇస్తున్నారా? ఏ ఏ ఒకటో తారీఖు ఇస్తున్నారా లేటుగా ఇస్తున్నారమ్మా?
ఒకటో తారీఖునే ఇస్తున్నారు.
ఇంతకుముందు ఎంత వచ్చేదమ్మా పెన్షన్ మీకు?
అంతకుముందు మూడు వేలు.
మూడు వేలు. సరే, ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత నాలుగు వేలు ఇస్తున్నాడు.
నాలుగేళ్ళు ఇస్తున్నాడు, బాగానే ఉంది.
ఎలా అనిపిస్తుంది ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచేసి ఇస్తున్నా అని చెప్తున్నాడు ఆయన?
బాగానే ఉంది.
ఉదయం ఆరో ఆరో గంటకి ఇస్తాను అంటున్నారు, నిజమేనా? ఉదయం ఆరో గంటకి ఇచ్చేస్తాను అని చెప్తున్నారు.
ఆరో గంటకా ఇచ్చేసేస్తున్నారు, ఉదయాన్నే ఇస్తున్నారా?
ఆరు గంటల కల్లా ఇస్తున్నా అని చెప్ ఇచ్చేస్తున్నారా? ఉదయాన్నే ఇస్తున్నారా? ఎలా ఉంది? గతంలో జగన్ పాలన చూశారు, ఇప్పుడు చంద్రబాబు పాలన చూస్తున్నారు.
చంద్రబాబు పాలనే బాగుంది.
చంద్రబాబు పాలన బాగుంది. ఏ ఆడోళ్ళంతా మీ ఆడోళ్ళంతా జగన్ పాలన బాగుంది అంటున్నారంటే, వాడు ఉంటే డబ్బులు వేసేది, చంద్రబాబు వచ్చి డబ్బులు వేయట్లేదు అని చెప్తున్నారంట.
వాళ్ళకి ఎలా ఉందో నాకు బాగానే ఉందయ్యా.
మీకు బాగానే ఉందా? మరి మీ మీ ఎమ్మెల్యే ఎవరు మీకు?
మా లోకేష్
లోకేష్. ఆయన ఎట్లా పనిచేస్తున్నాడమ్మా?
బాగానే చేస్తున్నాడు.
బాగానే చేస్తున్నాడా లోకేష్? అందుబాటులో ఉంటుందా మీలాంటి వాళ్ళకి? చూసారు ఎప్పుడైనా లోకేష్ని?
అందుబాటులోనే ఉంటున్నాడు. చూశాను, మాట్లాడాను.
మాట్లాడావా? ఏం మాట్లాడావమ్మా?
ఏం మాట్లాడాను అయ్యా, మరి మేము పేదవాళ్ళం కదా, మమ్మల్ని మంచి చెప్పరు చూడంటే చూస్తానమ్మా అని అన్నాడు.
అంటే పేదవాళ్ళే కదా, మళ్ళాంటి వాళ్ళతో లోకేష్ మాట్లాడ్డు కదా అని అనేది.
ఎందుకు మాట్లాడు, అక్కడికి వెళ్ళాం మేము నామినేషన్ రోజు. బాగానే మాట్లాడు,
మాట్లాడా? ఎలా ఉంటాడమ్మా మామూలు వాళ్ళతో లోకేష్? బాగానే ఉంటాడా? అంటే డబ్బు గట్ట ఉంది, ఆయన వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, వాళ్ళ తాత ముఖ్యమంత్రి, అట్లా భేదం ఏం చూపిస్తున్నాడా?
బాగానే మాట్లాడు, అయ్యే బాగానే ఉంటాడు, బాగానే ఉన్నాడు,
బాగానే ఉందా? మరి చంద్రబాబుని గెలిపించారు కదా, ప్రజలంతా ఏమనుకుంటున్నారు? బాగానే బాగానే చేస్తున్నా అంటున్నారా లేదంటే తిడుతున్నారా?
బాగానే చేస్తున్నారు అంటున్నారు.
ఏం చేస్తుంటారండి?
నేను టాపీ మేస్త్రిని.
కాఫీ మేస్త్రి కొట్టు.
మా మామయ్య గారు కొట్టింది
అంటే ఇప్పుడు నార్మల్గా వచ్చి మీరు కూర్చున్నారు,
ఏదో ఆయన కొద్దిగా ఏదో పన్నెండు బట్టి బయటికి వెళ్ళబట్టి వచ్చాను, కూర్చున్నాను.
పనులు ఉంటున్నాయండి మీకు?
మా నెంబర్ వన్.
అంటే ఇంతకుముందు భవన నిర్మాణ కార్మికులకి పనులు దొరకట్లేదు అనేవాళ్ళు కదా.
ఇప్పుడైతే మాకు ఇబ్బంది లేదు. మాకు పదిహేను వందలకి ఇల్లు ఇసుక వస్తుంది, రెండు వేలకు వస్తుంది. మాకు చేపించుకున్న వాళ్ళు అందరూ అందరూ పనులు చేపించుకున్నారు. మీ బోటోళ్ళు మా బోట నా బోటోళ్ళు కూడా పనులు చేపించుకున్నారు, మాకు ఇబ్బంది ఏం లేదు.
ఇంతకుముందు ఎట్లా ఉండేదండి ఇసుక పరిస్థితి ఏంటి ఇంతకుముందు?
ఇసుక పరిస్థితి అంటే ఐదు వేలు ఉంది, ఏడు వేలు అమ్మారు, అన్నీ జరిగినాయి, అన్నీ మేము పట్టించుకోకూడదు. మాకు పనులు ఏంటేమో. ఇప్పుడైతే పనులు బాగున్నాయి, మాకైతే బ్రహ్మాండంగా ఉంది.
ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, ఎనిమిది నెలలు అవుతుంది.
నెంబర్ వన్ నెంబర్ వన్
ఏంటి నెంబర్ ఎనిమిది నెలలకే నెంబర్ వన్ అంటున్నారు, అంత బాగా ఏం చేశారు?
అది మీరు చెప్పవసరంలా, మాకు మాత్రం పని దొరికితే చాలండి. మేము చేయని పని మేము చేస్తేనే మా తరపున వంద మంది బతుకుతారు.
ఏ విధంగా?
నేను టాపీ మేస్త్రిని. ప్రతి బిల్డింగ్ నేను మొదలు పెడితేనే కార్పెంటర్ కానీ, చెక్క సెంటర్ కానీ, రాడ్ బిల్డింగ్ కానీ అన్నీ మా వల్లే వస్తాయి.
ఓకే, అవును.
మరి మా వల్ల వంద మంది బతుకుతున్నారుగా. వంద మంది అంటే యాభై మందిలో యాభై మంది యాభై కుటుంబాలు బతికినట్టేగా.
అవును.
మరి మాకు కావాల్సింది అదేగా. మేము కోరుకునేది ఏంది? లేబర్ బాగుంటేనే పైనోడు బాగుంటాడు.
అవును.
బాబు గారు లేబర్నే చూస్తారు, కానీ కొంతమంది అర్థం చేసుకోరు.
అంటే బాబు గారు ఓన్లీ డబ్బున్నలే చూస్తాడు, ఆ సామాజిక వర్గం వాళ్ళే చూస్తాడు, అంటే డబ్బు అంటే కంపెనీలు వాళ్ళే చూస్తాడు కానీ పేదవాళ్ళు పట్టించుకోడు, జగనే పేదవాళ్ళు పట్టించుకోడు అంటున్నారు కదా మరి.
ఏమి ఇచ్చారండి? ఫలానా ఇచ్చారని చెప్పమనండి. మా డబ్బులు మాకు ఇచ్చి అప్పులు చేసి మాకు అవసరమా? మాకు మా డబ్బుల్లో కూడా తీసుకున్నారు. ఏది మా ఏది అంటారు సార్, లేబర్ ఆఫీస్ డబ్బులు కూడా తీసి దింగారు.
లేబర్ ఆఫీస్లో.
అవి మా డబ్బులేగా, ఎవరన్నా ఇచ్చారా?
ఉమ్. ఉమ్.
మేము నెల నెల వంద కట్టుకున్నాం, యాభై కట్టుకున్నాం. మా ఎవరి కోసం కట్టుకున్నాం? మా కోసం, మా డబ్బుల కోసమేగా.
ఉమ్.
మాకు ఎంతవరకు రూపాయి వచ్చిందా?
ఉమ్.
చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఎవరన్నా రూపాయి ఇచ్చారా?
ఉమ్.
ఎవరీ లేదు. మరి బాబు గారు వచ్చారు, చేస్తా అన్నారు, అడిగాము.
ఉమ్.
లోకేష్ గారు వచ్చారు, మా ఇళ్ళ కాడికి వచ్చారు, మేము అడిగాము.
ఉమ్.
మాకు టిట్టు కోసం ఇల్లు వచ్చింది, అడిగాము.
ఉమ్.
తీపిస్తానమ్మా అన్నారు. నిలబెట్టుకుంటే చూస్తాం, లేదనుకో ఇంకోసారి మారుస్తాం.
ఉమ్. అంతే.
మాకు నిలబెట్టుకోవడం కోసం కావాలి, నిలబెట్టడానికి ఎవడు అనుకుంటే.
ఉమ్.
లోకేష్ గారు మొన్న నీళ్ళు వచ్చినప్పుడు వచ్చారు, మాకు కాలువ కొట్టించేశారు, చేశారు.
ఉమ్.
కరెంటు పనులు చేపిస్తున్నారు. చేసినప్పుడు అడుగుతాం, దేనికైనా అడగాలి కాబట్టి అడుగుతాం.
ఉమ్.
మాకైతే మంచి జరుగుతుంది, జరిగితే మంచి.
ఉమ్.
ఏదైనా తేడా పడింది అనుకో, నేను ఒక్కనే కాదుగా, పది మందితో సమానం, పది మందిలో నేను ఒక్కడిని.
అంటే ఇప్పుడు చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉందా?
కంపెనీల కోసం బయటికి వెళ్ళింది ఎవరండి? కంపెనీల కోసం ఎవరు వెళ్ళారు? కంపెనీలకు వెళ్ళింది ఆయనేగా, తెస్తానన్నారుగా.
ఆ. ఉమ్.
చూద్దాం, వచ్చిన తర్వాత మాట్లాడాలి. ఇప్పుడు ఎందుకు ముందు మనకొడుకు రావాలిగా, కంపెనీలు రావాలి, చూడాలి, చేయాలి, అభివృద్ధి చెందాలి.
ఉమ్.
చదువుకునే పిల్లలు వందల వేల మంది లక్షల మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా చూడాలిగా.
ఉమ్. మరి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం అనేసి మీ ఎమ్మెల్యే లోకేష్ అన్నారు కదా అప్పుడు, ఇస్తారని నమ్మకం ఉందా?
అవునండి, ఏది కూడా ఏది కూడా అనుకోగానే ఏది అవ్వదు. ఇప్పుడు మనం వ్యాపారం ఒక బిజినెస్ పెట్టామంటే ఒకసారి డెవలప్ అవ్వదుగా, దానికి కూడా చూడాలిగా నిదానంగా.
ఉమ్. ఉమ్.
అంతేగాని ఒక్కసారి డెవలప్ అంటే ఒకసారి బిజినెస్ పెరిగిద్దే.